Hello everyone, welcome back to the Harshith dsc classes. ఈరోజు మనము ఈ వీడియోలో చూసుకున్నట్లయితే 10th class సోషల్కి సంబంధించి సెకండ్ లెసన్లో ఉండేటటువంటి బిట్స్ అయితే చూద్దామండి. 10th class సోషల్కి సంబంధించి సెకండ్ లెసన్ ఏంటండి? అభివృద్ధి భావనలు. ఈ లెసన్లో మనం ఫిల్ ఇన్ the blanks, అలాగే మల్టిపుల్ చాయిస్, నెక్స్ట్ వచ్చేసి జతపరచండి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా అయితే చూద్దాము. మొత్తం లెసన్ మొత్తం కవర్ అయ్యే విధంగా అయితే ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయండి. సో ఆల్రెడీ ఫస్ట్ లెసన్కి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ చేయడం జరిగింది. అవి వచ్చేసి లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేకపోతే ప్లేలిస్ట్లో యాడ్ చేయడం జరుగుతుంది, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సో అభివృద్ధి భావనలలో మనకు లెసన్లో ఏ ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి, నెక్స్ట్ వచ్చేసి దానికి సంబంధించినటువంటి మల్టిపుల్ చాయిస్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. వీడియో ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ క్వశ్చన్ అండి, ఒక దేశ ప్రజలందరి ఆదాయాన్ని కలిపి డాష్ అంటారు అనేసి ఇచ్చారండి. సో ఏమంటారండి? ఒక దేశ ప్రజలందరి ఆదాయాన్ని కలిపి డాష్ అంటారు. ఏమంటామండి? ఆ దేశంలో ఉత్పత్తి అయ్యేటటువంటి మొత్తం ఆదాయాన్ని మనము జాతీయ ఆదాయం అనేసి చెప్తాము. ఏంటిదండి? జాతీయ ఆదాయము. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూద్దాం. ఒక దేశ జాతీయ ఆదాయాన్ని ఆ దేశ జనాభాతో భాగిస్తే డాష్ వస్తుంది అనేసి ఇచ్చారు. సో ఈ క్వశ్చన్ వచ్చేసి మనకు టెట్ డిఎస్సిలో కానివ్వండి, అలాగే మనకు గ్రూప్స్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కానివ్వండి, లేకపోతే రైల్వేస్కి సంబంధించి వీటిల్లో మనకు ఎక్కువ సార్లు అడిగినటువంటి క్వశ్చన్ అండి ఇది. ఫస్ట్ది సెకండ్ది ఎక్కువ సార్లు అడిగారు మనల్ని. సో ఒక దేశానికి సంబంధించినటువంటి జాతీయ ఆదాయాన్ని ఆ దేశ జనాభాతో భాగిస్తే, అంటే ఒక దేశంలో ఉత్పత్తి అయ్యేటటువంటి మొత్తం ఆదాయాన్ని ఆ దేశ జనాభాతో భాగిస్తే మనకు ఏమొస్తుందండి? తలసరి ఆదాయం వస్తుంది. తలసరి ఆదాయం అనేది వస్తుందంటే మా ఆ దేశంలో ప్రతి ఒక్కొక్కరు, అంటే ఎవరైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళకి తలసరి ఆదాయం ఎంత ఉంటుంది, మినిమం అనేది ఎంత ఉంటుంది అనేది మనకు తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ చూద్దాము. ఒక దేశ సగటు ఆదాయాన్ని డాష్ అని కూడా పిలుస్తారు అనేసి ఇచ్చారు. డాష్ అని కూడా అంటారు. ఒక దేశానికి సంబంధించిన సగటు ఆదాయాన్ని ఏమంటామండి? తలసరి ఆదాయం. దేశానికి సంబంధించిన సగటు ఆదాయం ఏమవుతుంది? దాన్ని తలసరి ఆదాయంగా పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ అండి, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, బీహార్లలో శిశు మరణాల రేటు ఎక్కువగా గల రాష్ట్రం ఏది అనేసి ఇచ్చారు. ఇక్కడ మనకి ఏమేమి ఇచ్చారు? పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, బీహార్ అన్నమాట. ఈ మూడిట్లలో మనకు ఎక్కువగా శిశు మరణాలు వచ్చేసి ఎక్కువగా ఏ రాష్ట్రంలో ఉంటాయండి? బీహార్ రాష్ట్రంలో ఉంటాయి. సో బీహార్ అనేది correct answer. Next fifth question అండి. పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, బీహార్లలో అక్షరాస్యత తక్కువగా గల రాష్ట్రం ఏది అనేసి ఇచ్చారు. అక్షరాస్యత అంటే ఈ మూడు రాష్ట్రాలలోనేనండి, మిగిలిన రాష్ట్రాలు కాదనమాట. సో ఏ రాష్ట్రం అండి? బీహార్లోనే మనకు అక్షరాస్యత అనేది కూడా తక్కువగా ఉంది. నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్ అండి. పంజాబు, హిమాచల్ ప్రదేశ్, బీహార్లలో నికర హాజరు శాతము తక్కువగా గల రాష్ట్రం ఏది అనేసి ఇచ్చారు. సో ఇది కూడా బీహార్. బీహార్ వచ్చేసి మనకు శిశు మరణాల రేటు కూడా ఎక్కువగా ఉంటుందండి అక్కడ. ఎందుకంటే అక్షరాస్యత శాతం అనేది తక్కువగా ఉంటుంది. అలాగే నికర హాజరు శాతం కూడా తక్కువగా ఉండటం వల్ల ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కటి కూడా ఎక్కువగానే ఉంటాయన్నమాట. నెక్స్ట్, మానవాభివృద్ధి సూచికను ఉపయోగించినటువంటి ఆర్థికవేత్త ఎవరు? మానవాభివృద్ధి సూచిక అండి. మానవాభివృద్ధి సూచిక అంటే హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అండి. మానవాభివృద్ధి సూచిక అంటే HDI, human development index అండి. మానవాభివృద్ధి సూచికను ఉపయోగించినటువంటి ఆర్థికవేత్త ఎవరు అంటే అమర్త్య సేన్ అండి. ఉపయోగించిన ఆర్థికవేత్త ఎవరు? Amartya Sen. Next question eighth one అండి. UNDP అనగా అబ్రివేషన్ అయితే అడిగారు. UNDP అంటే ఏంటి? ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం అండి. యునైటెడ్ నేషన్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్. ఇంగ్లీష్లో అయితే మనకు యునైటెడ్ నేషన్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అండి. తెలుగులో అయితే మనం UNDPని ఏమని పిలుస్తాము? ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమంగా చెప్తాం. నెక్స్ట్ క్వశ్చన్ నైన్త్ వన్ చూద్దాము. మానవాభివృద్ధి నివేదికలో ఎన్ని దేశాలకు సంబంధించిన వివరాలు ఉంటాయి అనేసి ఇచ్చారండి. అంటే మనకు వచ్చేసి HDI అండి, హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ ఉంది కదా. సో దీంట్లో మొత్తం ఎన్ని దేశాలు ఉంటాయి అంటే దాదాపు 177 అండి. 177 దేశాలు వచ్చేసి ఈ ఇండెక్స్లో అయితే ఉండడం జరుగుతుంది. నెక్స్ట్, 2005 సంవత్సరంలో హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సగటున ప్రతి విద్యార్థికి పెట్టిన ఖర్చు ఎంత అనేసి అడుగుతున్నారు.
2005వ సంవత్సరంలో వచ్చేసి మనకు హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ప్రతి విద్యార్థికి ఎంత అంటే 1049 రూపాయలు అయితే ఖర్చు చేయడం జరిగిందండి. 1049 రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చను, HDI అనగా అనేసి అడిగారు. HDI అంటే ఏంటండి? మానవాభివృద్ధి నివేదిక అంటే మనకు వచ్చేసి హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్. HDI అంటే హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకు ఫిల్ ఇన్ the blanks అయితే అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ చూద్దాము. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి భూమి లేని గ్రామీణ రైతుల అభివృద్ధి లక్ష్యం లేదా ఆకాంక్ష ఏది అనేసి ఇచ్చారండి. ఆప్షన్స్లో మనకు మెరుగైన కూలీ, భూస్వాములను కావాలనుకోవడం, విలాసవంతమైన జీవితము, ప్రభుత్వ ఉద్యోగము అనేసి ఇచ్చారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు భూమి లేనటువంటి వాళ్ళు, భూమి లేని గ్రామీణ రైతులు ఉంటారు కదా, సో వాళ్ళు వచ్చేసి వాళ్ళ యొక్క ముఖ్యమైనటువంటి అభివృద్ధి లక్ష్యము లేదా ఆకాంక్ష ఏదంటే మెరుగైన కూలీ ఇవ్వటం అండి. మెరుగైన కూలీ ఇవ్వటం. సో వాళ్ళకు వచ్చేసి భూమి అనేదే లేదు. సో భూస్వాములు కావాలనుకోవటము అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ కాదండి. భూస్వాములు కావాలనుకోవడం అయితే కరెక్ట్ కాదు. సో కాబట్టి కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందండి? మెరుగైన కూలీ అవటం, అంటే వాళ్ళకు సంబంధించినటువంటి కూలీ వేతనాలు కరెక్ట్గా ఇవ్వటమే వాళ్ళకు ఉండేటటువంటి లక్ష్యం అండి. నెక్స్ట్, వర్షాధార రైతుల యొక్క ఆకాంక్ష ఏది అనేసి ఇచ్చారు. సో ఇక్కడ మనకు వాహనాలు కొనటం అనేసి ఇచ్చారు, ఇది కాదు. ప్రభుత్వ ఉద్యోగం కాదు, భూములు కొనుగోలు చేయటం కాదు. సో కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందండి? సకాలంలో వర్షాలు పడ్డం. వర్షాధార రైతుల యొక్క కోరిక ఏంటి? వాళ్ళకు సకాలంలో వర్షాలు పడితే వాళ్ళ యొక్క జీవనం అనేది గడిచిపోతుంది అనమాట. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ చూద్దాము. అభివృద్ధి లేదా ప్రగతి పట్ల అందరికీ ఒకే భావన ఉండకపోవచ్చు, కారణం ఏంటి అనేసి అడుగుతున్నారు. సో అభివృద్ధి అలాగే ప్రగతి అండి, అందరికీ ఒకే భావన ఉండకపోవడానికి గల కారణాలు ఏంటంటే ఎవరికి సంబంధించినటువంటి ఆకాంక్షలు కానీ కోరికలు కానీ వేరువేరుగా ఉండటం. సో ఇక్కడ ఆలోచనలు వేరుగా ఉండటము, అలాగే విరుద్ధమైన కోరికలు వివిధ ప్రాంతాల్లో ఉండటం, వీటన్నిటితో పోల్చుకుంటే మనకు ఈ రెండు కూడా కరెక్ట్ అవుతాయండి. సో ఆప్షన్ సి ఒకటి కరెక్ట్. నెక్స్ట్, మానవాభివృద్ధి చరిత్ర పరిణామక్రమ కాల సూచీని పరిశీలిస్తే వేటా సేకరణ మొదలై ఎన్ని సంవత్సరాలు అనేసి అడుగుతున్నారండి.
సో ఈ వేట కానీ సేకరణ కానీ మొత్తము ఇప్పటి వరకు చూసుకుంటే ఎన్ని సంవత్సరాలు అయిందండి? దాదాపుగా 2 లక్షల సంవత్సరాలు అయితే అయిందండి. 2 లక్షల సంవత్సరాలు. నెక్స్ట్, మానవాభివృద్ధి చరిత్ర పరిణామక్రమ కాలాన్ని సూచిస్తే వ్యవసాయం మొదలయ్యి. సో ఫస్ట్ ఏంది, వేట చేయటము, ఏవైనా సేకరించుకొని తినటము, ఇవన్నీ కూడా ఎన్ని సంవత్సరాల ముందు స్టార్ట్ అయ్యాయి అంటే 2 లక్షల సంవత్సరాల ముందే స్టార్ట్ అయ్యాయండి. సో వ్యవసాయం మొదలై మనకు దాదాపుగా ఎప్పటి నుంచి వ్యవసాయం అనేది స్టార్ట్ అయింది అంటే 1200 సంవత్సరాల నుంచి అయితే మనకు 12,000 అండి, 12,000 సంవత్సరాల నుంచి అయితే వ్యవసాయం అనేది స్టార్ట్ అయిందనమాట. నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్ చూద్దామండి. మానవాభివృద్ధి చరిత్ర పరిణామక్రమ కాలాన్ని పరిశీలిస్తే పారిశ్రామికీకరణ మొదలయ్యి ఎన్ని సంవత్సరాలు అయ్యింది అనేసి అడుగుతున్నారు. సో మనకు పారిశ్రామికీకరణ మొదలయ్యి దాదాపు ఎన్ని సంవత్సరాలు అయింది అంటే ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లలో 400 సంవత్సరాలు అయిందండి. పారిశ్రామికీకరణ అంటే మనకు పరిశ్రమలు ఏర్పడము ఇవన్నీ కూడా ఎప్పుడు మొదలయ్యాయి? 400 సంవత్సరాల క్రితం నుంచే మొదలయ్యాయి. నెక్స్ట్, కుడంకుళం అణువిద్యుత్ కేంద్రము స్థాపించినటువంటి రాష్ట్రం ఏది అనేసి అడుగుతున్నారు. చాలాసార్లు చాలా వాటిల్లో కూడా మనకి క్వశ్చన్ వచ్చిందండి. ఆర్ఆర్బి కానివ్వండి, డిఎస్సి కానీ, ఎస్ఎస్సిలలో కానీ మనకు చాలా సార్లు అయితే అడుగుతున్నారండి. కుడంకుళం అనేటటువంటి అణువిద్యుత్ కేంద్రం వచ్చేసి మనకు ఎక్కడ ఉంది అంటే తమిళనాడులో ఉందండి. నెక్స్ట్, కుడంకుళం అణువిద్యుత్ కేంద్రాన్ని అక్కడ ప్రజలు అడ్డుకోవడానికి కారణం ఏంటి అనేసి అడుగుతున్నారు. సో ఇక్కడ వచ్చేసి మనకు ఈ కుడంకుళం తమిళనాడులో అణువిద్యుత్ కేంద్రం అనేది ఏర్పాటు చేశారు. కానీ అక్కడ ఉండేటటువంటి చాలామంది ప్రజలు వచ్చేసి దాన్ని తిరస్కరించడం జరుగుతుంది. ఎందుకు తిరస్కరిస్తూ ఉన్నారు అంటే ఇక్కడ విద్యుత్ మిగులు ఉండటం, అలాగే భూములు కోల్పోవడము ఇవన్నీ ఒక కారణం అయినప్పటికీ మెయిన్ రీజన్ ఏంటంటే రేడియో ధార్మికత. అక్కడ అణువిద్యుత్ కేంద్రం వల్ల దాని నుంచి ప్రొడ్యూస్ అయ్యేటటువంటి రేడియో ధార్మికత అనేది ఎక్కువగా అవ్వటం వల్ల అక్కడ ప్రజలు వచ్చేసి దీన్ని అడ్డుకోవడం అయితే జరిగిందండి. సో ఆప్షన్ సి వచ్చేసి కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చను, ప్రపంచ బ్యాంక్ నివేదిక ప్రకారము 2012లో అమెరికన్ డాలర్లు లేదా అంతకంటే ఎక్కువ తలసరి ఆదాయం గల దేశాలను ధనిక ఆదాయ దేశాలు అంటారు అనేసి ఇచ్చారండి. సో మనకు ఇక్కడ ఇచ్చిన క్వశ్చన్ ఏంటంటే 2012లో చూసుకున్నట్లయితే ధనిక ఆదాయ దేశము అవ్వాలి అంటే ఇన్ని డాలర్లు ఉండాలి అనేసి పెట్టుకోవడం జరిగిందండి. సో అన్ని డాలర్ల కంటే ఎక్కువగా ఉంటే వాళ్ళ యొక్క తలసరి ఆదాయము అది ధనిక దేశంగా గుర్తించడం జరుగుతుంది. ఇప్పుడు భారతదేశం వచ్చేసి మనకు పేద దేశంగానే ఉంది. సో కొన్ని ధనిక దేశాలు అంటే అమెరికా ఇవన్నీ ధనిక దేశాలు కదా. సో అలా ఒక ధనిక దేశము అని పిలుచుకోవాలంటే వాళ్ళ యొక్క తలసరి ఆదాయం అనేది ఎన్ని అమెరికన్ డాలర్లు ఉండాలి అనేసి అడుగుతున్నారండి. ఎన్ని అంటే దాదాపు 12,600 డాలర్ల కంటే వాళ్ళ యొక్క తలసరి ఆదాయం ఎక్కువగా ఉంటే ఆ దేశాన్ని వచ్చేసి మనము ధనిక ఆదాయ దేశంగా చెప్పడం జరుగుతుందండి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి, 12,600 డాలర్లు దానికంటే ఎక్కువగా తలసరి ఆదాయం ఉంటే దాన్ని ధనిక దేశంగా చెప్తాము. Next question. So ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ 10th question చూసుకున్నట్లయితే ప్రపంచ బ్యాంక్ నివేదిక ప్రకారము 2012లో అమెరికన్ డాలర్ల కంటే తక్కువ తలసరి ఆదాయం ఉండే దేశాలను తక్కువ ఆదాయ దేశాలు అంటారు అనేసి ఇచ్చారండి. సో దీంట్లో చూసుకున్నట్లయితే మనకు 1035 డాలర్లు ఉన్నదనుకోండి వాళ్ళ తలసరి ఆదాయము. సో వాటిని ఏమంటామంటే తక్కువ ఆదాయ దేశాలుగా చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. 1035 అండి. నెక్స్ట్, దేశాలను పోల్చడానికి ఉపయోగించేటటువంటి ప్రామాణికం ఏది అనేసి ఇచ్చారు. అంటే ఇప్పుడు ఈ దేశము ధనిక దేశమా పేద దేశమా ఇవన్నీ మనము లెక్కగడుతూ ఉంటాం కదా. సో ఇవన్నీ మనం పోలుస్తూ ఉండడానికి ప్రామాణికం అంటే దేన్ని వీళ్ళు బేస్ చేసుకొని ఇలా చేస్తారు అంటే ఆప్షన్స్లో చూసుకున్నట్లయితే మనకు తలసరి ఆదాయము, జాతీయ ఆదాయము, జాతీయోత్పత్తి, కుటుంబ ఆదాయం అనేసి ఇచ్చారు. సో దేన్ని బేస్ చేసుకుంటారంటే తలసరి ఆదాయాన్ని బేస్ చేసుకుంటారండి. మనకు జాతీయ ఆదాయం ఎంత వచ్చినప్పటికీ తలసరి ఆదాయాన్ని మాత్రమే మనము ప్రామాణికంగా ఉపయోగిస్తామండి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ. నెక్స్ట్, 2012లో పంజాబ్లో తలసరి ఆదాయం ఎంత అనేసి ఇచ్చారు. 2012లో వచ్చేసి తలసరి ఆదాయం ఎంత అండి మనకు పంజాబ్లో? 78,000. నెక్స్ట్ 2012లో హిమాచల్ ప్రదేశ్లోని తలసరి ఆదాయం అనేసి ఇచ్చారండి. సో హిమాచల్ ప్రదేశ్లో తలసరి ఆదాయం చూసుకుంటే మనకు 74,000 అండి. నెక్స్ట్, శిశు మరణాలు అంటే ఏంటి అనేసి ఇచ్చారండి. శిశు మరణాలు అంటే మనకు శిశు మరణాలు ఇన్ని జరిగాయి అన్ని జరిగాయి అని చెప్తూ ఉంటారు కదా. సో దేన్ని బేస్ చేసుకొని చెప్తారు అనేసి అడుగుతున్నారు.
సో దేనండి? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అనమాట. పుట్టిన ప్రతి 1000 మంది పిల్లల్లో ఒక సంవత్సరపు లోపు మరణించే వారి సంఖ్యను శిశు మరణాల కింద తీసుకుంటారనమాట. అంటే ఇప్పుడు మనకు ఒక 1000 మంది పిల్లలు ఉన్నారండి. సో ఈ 1000 మంది కూడా మనకు ఒక సంవత్సరంలో పుట్టినట్లయితే ఆ సంవత్సరంలో ఎంతమంది చనిపోయారు అనే దాన్ని బట్టే మనము శిశు మరణాల రేటును వచ్చేసి లెక్కగట్టడం జరుగుతుందనమాట, ఒక సంవత్సరంలోపు మరణించే వారి సంఖ్యను. So option B is the right answer. Next question, అక్షరాస్యత శాతము వీరిలో అక్షరాస్యతను తెలుపుతుంది అనేసి ఇచ్చారండి. సో మనము అక్షరాస్యత శాతం అనేది కౌంట్ చేస్తూ ఉంటారు. సో అక్షరాస్యత శాతాన్ని కౌంట్ చేసేటప్పుడు సో ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళని తీసుకొని మనకు ఈ అక్షరాస్యత శాతాన్ని తెలియజేస్తారో ఇప్పుడు చూద్దామన్నమాట. కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందండి? ఆప్షన్ సి అండి. 7 సంవత్సరాల లోపు వయసు గల వారి అక్షరాస్యతను తెలుపుతుందన్నమాట. అంటే మనకు 7 సంవత్సరాల తర్వాత చదువుకుంటారు కదా, సో అటువంటి వాళ్ళందరినీ తీసుకొని మాత్రమే అక్షరాస్యత శాతం అనేది నమోదు చేయడం జరుగుతుంది. నెక్స్ట్, మానవాభివృద్ధి సూచికలో తలసరి ఆదాయంతో పాటుగా క్రింది వాటిని కూడా లెక్కలోనికి తీసుకుంటారు అనేసి ఇచ్చారండి. సో వేటిని అంటే మనకు హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అనమాట. మానవాభివృద్ధి సూచికలో తలసరి ఆదాయాన్ని ప్రతి ఒక్క దాంట్లో కూడా తీసుకోవడం జరుగుతుందని చెప్పాం. సో దాంతోపాటు ఏం చూస్తారంటే ఒక వ్యక్తికి సంబంధించినటువంటి విద్య, అలాగే ఆరోగ్యము, ఆయు ప్రమాణము ఇవన్నీ కూడా లెక్కలోకి తీసుకుంటారు. సో కాబట్టి కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందండి? Option D. Next, మానవాభివృద్ధి సూచిక నివేదికలో 2013లో భారత్ స్థానం ఎంత అనేసి ఇచ్చారండి. సో భారత్ వచ్చేసి అప్పుడు ఏ స్థానంలో ఉందంటే 136వ స్థానంలో ఉందండి, బి అనమాట. నెక్స్ట్ శ్రీలంక స్థానం ఎంత అనేసి ఇచ్చారు, 18th question. So Sri Lanka స్థానం వచ్చేసి మనకు 92వ స్థానంలో ఉందండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మానవాభివృద్ధి నివేదిక 2013లో పాకిస్తాన్ శాతం. సో పాకిస్తాన్ వచ్చేసి మనకు 146వ స్థానంలో ఉందండి. 2013లో భారతదేశ తలసరి ఆదాయం ఎన్ని డాలర్లు అనేసి ఇచ్చారు. 2013లో భారతదేశ తలసరి ఆదాయం ఇది వచ్చేసి మనకు 3285 డాలర్లు ఉందండి. నెక్స్ట్, మానవాభివృద్ధి సూచికలో మెరుగైన స్థానంలో ఉన్న ఆసియా దేశం ఏది? సో ఏ దేశం అండి? శ్రీలంక అండి. నెక్స్ట్, 2013లో భారతదేశంలో ఆయు ప్రమాణం ఎంత అనేసి ఇచ్చారు.
సో ఆయు ప్రమాణం వచ్చేసి మనకు ఎంత అంటే 65.8 సంవత్సరాలండి. 65 సంవత్సరాల 8 నెలలు అన్నమాట. 2013లో భారతదేశంలో ఆయు ప్రమాణం చూసుకున్నట్లయితే 65.8 సంవత్సరాలు. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుందాము. క్రింది వాటిలో తలసరి ఆదాయం ఎక్కువగా ఉన్న ఆసియా దేశం ఏది అనేసి అడుగుతున్నారండి. మనకు బంగ్లాదేశ్, పాకిస్తాను, భారతదేశం, శ్రీలంక ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఏదండి? శ్రీలంక అండి. తలసరి ఆదాయం ఎక్కువగా ఉన్న ఆసియా దేశం ఏదంటే శ్రీలంక. నెక్స్ట్ ఆయు ప్రమాణం అంటే ఏంటి అనేసి ఇచ్చారండి. సో ఆయు ప్రమాణం అంటే ఏంటంటే సగటున మనకు ఎవరైతే అంటే ఒక వ్యక్తి చూసుకున్నట్లయితే సగటుకు జీవించే కాలాన్ని మనము ఆయు ప్రమాణము అంటాము. సో కాబట్టి ఆప్షన్ ఏ వచ్చేసి కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ దేశాల తలసరి ఆదాయాన్ని డాష్ ద్వారా లెక్కిస్తారు అనేసి ఇచ్చారు. సో ప్రపంచ దేశాలను చూసుకుంటున్నట్లయితే మనము తలసరి ఆదాయం దేంట్లో లెక్కిస్తారండి? డాలర్లలో మాత్రమే లెక్కించడం జరుగుతుంది. కాబట్టి ఆప్షన్ సి వచ్చేసి కరెక్ట్ అండి. నెక్స్ట్, పాఠశాల విద్యా విప్లవం వచ్చిన రాష్ట్రం ఏది అనేసి అడుగుతున్నారు. పాఠశాల విద్యా విప్లవం వచ్చినటువంటి రాష్ట్రం ఏది అంటే హిమాచల్ ప్రదేశ్ అండి. హిమాచల్ ప్రదేశ్లో మనకు విద్యకు సంబంధించినటువంటి విప్లవం అనేది ఏర్పడడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనం జతపరచండి చూద్దాము. ఇక్కడ వచ్చేసి మనకు ఫస్ట్ మానవాభివృద్ధి సూచిక, అలాగే కుడంకుళం అణు విద్యుత్ కేంద్రము, సగటున ప్రతి వ్యక్తి జీవించే కాలము అనేసి ఇచ్చారు. పాఠశాల విద్యా విప్లవము, శిశు మరణాల రేటు అనేసి ఇచ్చారండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మానవాభివృద్ధి సూచికను వచ్చేసి మొదటగా ఉపయోగించినటువంటి వ్యక్తి ఎవరండి? అమర్త్యా సేన్. నెక్స్ట్ క్వశ్చను, కుడంకుళం అణు విద్యుత్ కేంద్రం వచ్చేసి మనకి ఎక్కడ ఉందండి? తమిళనాడులో ఉంది. నెక్స్ట్, సగటున ప్రతి వ్యక్తి జీవించే కాలాన్ని ఏమంటామండి? ఆయుష్ ప్రమాణము అంటాము. నెక్స్ట్, పాఠశాల విద్యా విప్లవం అండి. ఇప్పుడే చెప్పాము కదా, పాఠశాల విద్యా విప్లవం వచ్చేసి మనకి ఏ రాష్ట్రంలో వచ్చిందండి? హిమాచల్ ప్రదేశ్. నెక్స్ట్, శిశు మరణాల రేటు అనేసి ఇచ్చారండి. శిశు మరణాల రేటు అనేది మనం ఎలా కౌంట్ చేస్తాము? ప్రతి 1000 మందిలో ఒక సంవత్సరంలో ఎవరైతే చనిపోతారో, ఎవరైతే మరణిస్తూ ఉంటారో అటువంటి పిల్లల్ని లెక్కించడం అనేది మనకు శిశు మరణాల రేట్ అన్నమాట. శిశు మరణాల రేట్ అంటే సంవత్సరం లోపు మరణించే శిశువులను లెక్క కట్టడం. సో ఇవి వచ్చేసి మనకు అభివృద్ధి భావనలు అనే లెసన్కి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.